అడుగుడి మీకు ఇవ్వబడును అన్న వాగ్దానంతో ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మత్తయి 7:7 ఈ వచనం అందరికీ తెలుసు, కానీ ఏం అడగాలో తెలియదు. సో అడుగుడి ఇవ్వబడును, నా నామంన మీరు నన్ను ఏం అడిగినా నేను మీకు అనుగ్రహిస్తాను అని అన్నాడు. కాబట్టి అందరం ఏదైనా అడగొచ్చు అనుకుంటున్నాం. కానీ అదే యోహాను సువార్తలో ఒక మాట అంటున్నాడు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఏంది ఇది, దేవుడు ఇట్లా చెప్తున్నాడు అని అనుకుంటాం కదా. కానీ చూడండి, ఏదైనా మంచి డ్రెస్ అడిగినామా, కొన్న తర్వాత వేసుకున్న తర్వాత ఆ సంతోషం వెళ్ళిపోతుంది. జ్యువెలరీస్, హస్బెండా, పిల్లల, ఇల్లా, కారా, బ్లా బ్లా బ్లా, ఇట్లా ఏవి అడిగినా ప్రతిదానికి ఎక్స్పైర్ డేట్ ఉంది. కానీ దేవుని చిత్తం నెరవేర్చగలిగేటట్టుగా మన సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి అని అంటున్నాడు. ఆ సంతోషం ఎక్కడ ఉందండి? ఏమిట్లో వెతుక్కుంటున్నావు? డ్రింక్ చేసే సంతోషం దొరుకుతుందని కొంతమంది వ్యసనాక్రాంతులు అవుతున్నారు. స్మోక్ చేస్తే, సినిమా చూస్తే, సో ఇట్లా రకరకాలుగా దేవుణ్ణి ఏదో ఒకటి అడిగి పొందుకోవాలి అని దేవుణ్ణే శోధిస్తూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు నాశనానికి దగ్గర చేసుకుంటుంటారు. బట్ ప్రభు యందు పరిశుద్ధత కలిగి జీవించి ప్రభు సహవాసాన్ని మరలా నాకు కావాలని అడగండి. నీలో ఉన్న ఆత్మ ఆయనతో ఉన్న ఒక సంబంధాన్ని పెంపారా చేసుకొని ఆయనతో మిజోడైనప్పుడు వచ్చే సంతోషం పరిపూర్ణమైనది. సో ఆయనతో కలిసి ఆయనలో ఐక్యమై ఆయన యందు ఆనందించడమే సంతోషం. ఇక చర్చ్లో నిలబడాలి, పబ్లిక్లో నిలబడాలి, అదా ఇదా అదా కాదు. కాబట్టి దేవుని కృపలో ఆయన యందు నిలబడాలి. మన యందు ఆయన, ఆయన యందు మనం నిలిచిన యెడల నీకు ఏది ఇష్టమో అడుగుడి అన్న వాగ్దాన ప్రకారం వాక్యంలో మనం నిలబడి ప్రభు ఆత్మతో మిజోడై ఉంటే అంతకు మించిన సంతోషం ఈ లోకంలో ఏది లేదు. కాబట్టి ఏం అడగాలో ఎరిగిన మనము ఆయన సన్నిధిని, ఆయన సఖ్యతను, ఆయన ప్రేమను అడుగుదాం, అందులో ఫలిస్తాం. God bless you. God bless you all అండి. Have a nice day. God bless you.